ॐ श्री दुर्गायै नमः।
Hi friends, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? రోజుకో జామ పండు తింటే ఎన్ని ఉపయోగాలు ఉంటాయో చాలామందికి తెలుసు, అయినా ఒకసారి మనం తెలుసుకుందాం. ఫ్రెండ్స్, మీరు కానీ ఫస్ట్ టైం నా ఛానల్ విజిట్ చేస్తే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారా గంటను ఆల్ అని కొట్టండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్లు వచ్చేస్తుంది. ఇది వర్షాకాలం. ఈ సీజన్లో ఎక్కువగా లభించే పండ్లు జామ పండ్లు. పల్లెటూళ్ళలో అయితే ప్రత్యేకంగా అయితే చెప్పనక్కర్లేదు, ఇంటికో జామ చెట్టు ఉంటుంది. జామకాయ ముఖ్యంగా గుండె సంబంధిత వ్యాధుల బారిన పడకుండా రక్షిస్తుంది. ఈ మధ్యకాలంలో చాలామంది ప్రధానంగా ఎదుర్కొంటున్న సమస్యలు గుండె జబ్బులే. చిన్న పెద్దల్లో వయసుతో సంబంధం లేకుండా ఉన్నట్టుండి గుండెపోటుకు గురై చనిపోతున్నారు. అదే రోజుకొక జామకాయ తింటే గుండె ఆరోగ్యంగా ఉంటుందని ఆరోగ్య నిపుణులు అంటున్నారు. జామ పండులో ఉండే ఫైబర్, పొటాషియం బ్లడ్ ప్రెషర్ను తగ్గించి గుండెను ఆరోగ్యంగా ఉంచుతాయి. అలాగే ఇందులో ఉండే యాంటీ ఆక్సిడెంట్ గుణాలు క్యాన్సర్కు వ్యతిరేకంగా పనిచేయడంలో ఉపయోగపడతాయి. యాంటీ బ్యాక్టీరియల్ గుణాలు వివిధ చర్మ సంబంధిత సమస్యల నుంచి కాపాడటంతో పాటు లోపల నుంచి చర్మాన్ని కాంతివంతంగా ఉంచుతాయి. అజీర్ణం, విరేచనాలు, కడుపు నొప్పి వంటి సమస్యలను జామకాయలోని ఔషధ గుణాలు నివారిస్తాయి. ఉసిరిలో కంటే జామ పండులోనే విటమిన్ సి ఎక్కువగా ఉంటుంది. ఇది కంటి చూపుని ఆరోగ్యంగా ఉంచుతుంది. అంతేకాదు, షుగర్ వ్యాధిగ్రస్తులు కూడా ఈ పండును తినడం వల్ల షుగర్ లెవెల్స్ తగ్గుతాయి. కానీ పూర్తిగా పండిన జామకాయ కాకుండా ఓ మాదిరిగా ఉన్న కాయల్ని తినడం మేలు. ఇక పీరియడ్స్ సమయంలో మహిళలకు వచ్చే మూడ్ స్వింగ్స్ని కూడా జామకాయ కంట్రోల్ చేయడంలో దోహదపడుతుంది. పంటి నొప్పి, నోటి అల్సర్ను కూడా తగ్గిస్తుంది. బరువు తగ్గాలనుకున్న వారు వారికి జామకాయ మంచి ఆహారం. వీటిలో కొవ్వును పెంచే గుణాలు, క్యాలరీలు చాలా తక్కువగా ఉంటాయి. డైట్ చేసేవారు ఎలాంటి అనుమానం లేకుండా జామకాయను కూడా తమ రెగ్యులర్ డైట్లో తీసుకోవచ్చు. కాబట్టి జామకాయ వల్ల ఇన్ని ఆరోగ్య లాభాలు, ఉపయోగాలు ఉన్నాయి. కాబట్టి తప్పకుండా చాలామంది పెద్దలు చెప్తూ ఉంటారు, జామకాయ రోజుకో యాపిల్ కన్నా రోజుకో యాపిల్ తినే కన్నా రోజుకో జామకాయ తింటే చాలా ఉత్తమం అని చాలామంది చెప్తూ ఉంటారు. కాబట్టి ప్రయత్నించండి, ఆరోగ్యంగా ఉండండి. Thank you, thank you for watching.